ఈరోజు వంట చింతకాయ తొక్కుతోటి కొత్తిమీర పచ్చడి, రోటి పచ్చడి. రోటి పచ్చడి ఇలా చేసి వేడివేడి అన్నం పెట్టుకుని సెంటర్లో ఇలా పచ్చడి ముద్ద పెట్టుకుని కొంచెం ఆవు నెయ్యి జోడించి తింటుంటే ఉంటుంది, భలే ఉంటుంది. అది అనుభవించిన వారికే తెలుస్తుంది. ఒకేసారి కలిపేయకూడదు, కొంచెం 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 ఇలా ముద్ద ముద్దకి కలుపుకుంటే ఆ రుచి మరో లెవెల్లో ఉంటుంది నమ్మండి. మీ ఇంట్లో చింతకాయ తొక్కు ఉంటే కొత్తిమీర విరివిగా వస్తుంది. ఇప్పుడు పచ్చడి చేసుకుని తినేయండి, అరుగుదల బాగుంటుంది, ఇమ్యూనిటీ స్ట్రాంగ్ అవుతుంది చింతకాయ తొక్కు. మరి మీకే పెడుతున్నాను, తినేసేసి మీ ఇంట్లో చింతకాయలు ఉంటే, చింతకాయ తొక్కు ఉంటే కనుక ఫ్రిడ్జ్లో ట్రై చేసేయండి, భలే ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఓ స్పూన్ మెంతులు ఆవాలు ముందు వేయించేసి పొడి కొట్టుకోవాలన్నమాట. ఇది పొడి అంతా అందులో వేయను, కొంచెం దాచి పెట్టుకుందాం. చలికాలంలో మెంతులు ఆవాలు పొడి ఎక్కువ వాడుకుంటే కొంచెం కఫదోషాలు అయ్యి ఉండవు. చింతకాయ తొక్కుకి కొంచెం పచ్చిమిరకాయలు ఎక్కువ పడతాయి పచ్చడికి, కారం ఉంటే బాగుంటుంది అన్నమాట. నాకు తొక్కు సరిపడగా పచ్చిమిరపకాయలు కొంచెం జీలకర్ర వేసి వేయిస్తున్నాను. వేయించేసాక ఒక కట్ట కొత్తిమీర బాగా కడిగి కట్ చేసి పెట్టుకున్నటువంటి కట్ట కొత్తిమీర వేసేసాను అనమాట. కొత్తిమీరని ఎక్కువ వేయించకూడదు, మధ్యస్థంగా వేగితే సరిపోతుంది. కొత్తిమీర ఫ్లేవర్ అద్భుతంగా కనిపించాలన్నమాట, లేకపోతే తొక్కు డామినేట్ చేస్తుంది. గుప్పుడు కొబ్బరికాయ ముక్కలు వేసేసాను అన్నమాట. డీప్ ఫ్రిడ్జ్లో తీసి ఆవిరికి మెత్తబడిపోతాయి. చింతకాయ తొక్కు చిన్న నిమ్మకాయ అంత వేసాను. ఇంక ఇందులో ఉప్పు వేయకూడదమ్మా, ఉప్పు పుష్కలంగా చింతకాయ తొక్కులోనే ఉంటుంది, అందుకని ఉప్పు వేయకూడదు, సరిపోతుంది, ఇంక చూడక్కర్లేదు అంతే. అది చల్లారే లోపల మెంతులు ఆవాలు మిక్సీ పట్టి తెచ్చుకున్నాం. రెండు స్పూన్లు వెనక్కి తీసేసి ఒక్క స్పూన్ పొడి అందులో ఉంచేస్తాను. ఈ పచ్చడికి ఈ పొడి అద్భుతమైన టేస్ట్ తీసుకొస్తుంది అన్నమాట. చలికాలంలో ఇలాంటివన్నీ వాడాలి. ఉన్న పొడి లోపల పెట్టుకుని ఇంకా కూరలకి పచ్చళ్ళకి వాడుకోవచ్చు. చల్లారింది మిశ్రమాన్ని అంతా మిక్సీలో వేసేసి ఒకే ఒక్క స్పూను నీళ్లు పోసి ఒక ఐదారు పలసిస్తే ఇదిగో రోట్లో తొక్కినట్టే ఉంది చూడండి. బుర్రకి చిన్న బుద్ధి పెడితే మనం ఐడియాగా రోట్లో తొక్కుకున్నట్టే చేసేయచ్చు అన్నమాట. ఆ తర్వాత మూకుడు పెట్టి కొంచెం ఆయిల్ వేసి మినపప్పు శనగపప్పు ఆవాలు జీలకర్ర తెలిసిందే, ఎండుమిరపకాయ కరివేపాకు ఇంగువ పోపు వేసుకోవాలి. పోపు వేసుకుని మిక్సీలో రుబ్బినటువంటి ఈ తొక్కు పచ్చడి వేసేయాలి. వేసేసి బాగా కదిపేసి తీసేసుకోవడమే. చూసారా ఎంత బాగుందో. మర్చిపోయి ఉప్పు వేసారు కాక మళ్ళీ నానమ్మ ఉప్పు ఎక్కువైందంటారు. చింతకాయ తొక్కులో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది, గమనించండి. మీకు నచ్చితే మాత్రం మరింత మందికి షేర్ చేయండి, మీరు ట్రై చేయండి. పక్కింట్లో ఉందంటే ఏమి సంశయం పక్కనక్కర్లేదు, అడిగి తెచ్చుకుని మరీ చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి.